దేవుడి ముందు కొబ్బరికాయని ఎందుకు కొడతారు? ఎందుకంటే సర్వదేవతలను పూజించే సమయాలలో, యజ్ఞ హోమాదులలో, కొన్ని శుభకార్యాలలో కొబ్బరికాయని కొట్టడం తప్పనిసరి. kobbarikaya పైనున్న పెంకు మన అహంకారానికి ప్రతీక. ఎప్పుడైతే కొబ్బరికాయను స్వామి ముందు కొడతామో మనం మన అహంకారాన్ని విడుతామని, లోపలున్న తెల్లని కొబ్బరిలాగా మన మనసు సంపూర్ణంగా స్వామి ముందు పరిచామని, తద్వారా నిర్మలమైన కొబ్బరి నీళ్ళలా మన జీవితాలని ఉంచమని అర్థం. సృష్టి మొత్తంలో నీరున్న కాయ kobbarikaya. kobbarikaya అంటే మానవ శరీరం. బోండం పైనున్న చర్మం మన చర్మం, పీచు మనలోని మాంసము, పెంకే ఎముక, కొబ్బరే ధాతువు, అందులోని కొబ్బరి నీరు మన ప్రాణాధారం. కాయ పైనున్న మూడు కళ్ళు ఇడ, పింగళి, సుషుమ్న అనే నాడులు. ఇలాంటి మరికొన్ని కొత్త విషయాలు తెలుసుకోవాలి అనుకుంటే please subscribe my channel for more and regular updates. Thank you.